Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? మరి సాయంత్రం అవుతున్నప్పటికీ కూడా ఇంకా ఈ యొక్క మెరిట్ లిస్ట్ ఈ జాడ అయితే మాత్రం కనిపించడం లేదు. ఉదయం నుంచి వివిధ వార్తాపత్రికల్లో, ఛానల్స్లో అయితే వార్తలు విడుదలవుతూనే ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విద్యాశాఖ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. మరికొన్ని క్షణాలలో ఇది రిలీజ్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా యొక్క నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నటువంటిది మీరు మూడు లక్షల ముప్పై మూడు వేల మంది వరకు మీరు ఉన్నటువంటి క్యాండిడేట్స్ అండి. ఇందులో మేల్ అండ్ ఫీమేల్ వచ్చేటప్పటికి వన్ ల్యాక్ ప్లస్ ఏమో మేల్ ఉన్నారు, ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చి టూ ల్యాక్స్ చిల్లర వరకు వీళ్ళు ఉన్నారు. అయితే ఇందులో మళ్ళీ రాసిన వాళ్ళల్లో కూడా హైలీ మెరిటోరియస్ క్యాండిడేట్స్ కావచ్చు, లేకపోతే హైలీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ కూడా ఎక్కువ ఉన్నారు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లు చేసినటువంటి వారు సంఖ్య ఎక్కువ. ఇక్కడ ఎస్జిటిలో ఒకవేళ మీకు కనుక మెరిట్ లిస్ట్లో నేమ్ ఒక తక్కువగా వచ్చినప్పటికీ కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకే అభ్యర్థి రెండు మూడు కేటగిరీస్, రెండు మూడు సబ్జెక్ట్స్లో కూడా ఇక్కడ రాయడం జరిగింది కనుక వాళ్ళు ఆ సబ్జెక్ట్కి అంటే స్కూల్ అసిస్టెంట్కి వాళ్ళు ఎన్నుకుంటారు, ఆప్షన్ ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఎస్జిటికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మెరిట్ లిస్టును చూడంగానే మాత్రం ఎటువంటి ఆందోళన కూడా పడకండి, కొంచెం స్థిర నిశ్చయంతో ఆలోచించండి. ఏదైనా జరగవచ్చు. తర్వాత వచ్చేటటువంటి సెలక్షన్ లిస్ట్లో కానీ లేకపోతే వెరిఫికేషన్ లిస్ట్లో కానీ ఖచ్చితంగా మీ రిజిస్టర్ నెంబర్ అండ్ మీ నేమ్ కూడా ఉండడానికి ఛాన్స్ ఉంది. అయితే వార్తాపత్రికలన్నీ కూడా అంటే గత వారం పది రోజుల నుంచి కూడా కోర్టు నిర్దేశించినటువంటి క్రమంలో దీనిని హైలైట్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మీరు ఇప్పుడు ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, ఒక అరవై నుంచి అరవై ఐదు మార్కులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సర్టిఫికెట్స్ మీద మేము ఫస్ట్ దృష్టి కేటాయించండి. ఎందుకంటే చాలామంది సర్టిఫికెట్స్ ఉన్నాయి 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 అనుకుంటున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, అందులో ఎక్కడైనా కానీ ఏదైనా మిస్టేక్ ఉందా, నేమ్లో కానీ ఫాదర్ నేమ్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో మిస్టేక్ ఉందా లేదో చూసుకోండి. అలాగే స్టడీ సర్టిఫికెట్స్ కూడా చెక్ చేసుకోవాలి. స్టడీ సర్టిఫికేట్స్ ఏమైనా జెరాక్స్లుగానే ఉన్నాయా, అవి మీకు ఒరిజినల్స్గా కనిపిస్తున్నాయా, ఇవి కూడా మీరు చూసుకోవాలి ప్రతిదీ కూడా. తర్వాత వాళ్ళు అన్నట్టుగా ఆ ఐదు ఫోటోలు, మూడు జెరాక్స్ సెట్లు ప్రతిదీ కూడా ఆ గెజిటెడ్ ఆఫీసర్స్ అయినా అది కూడా ఈ ఎంఆర్ఓలు, తర్వాత ఎంపీడీఓ, లేకపోతే డాక్టర్స్, స్కూల్ హెచ్ఎంలు, ఇటువంటి అంటే హై క్యాడర్ ఉన్నటువంటి అంటే ఆ గ్రూప్ ఏ గెజిటెడ్ క్యాడర్స్తో మీరు ఆ గెజిటెడ్ సైన్లు చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడ కూడా కకృతి పడకండి. అంటే ఒకే స్టడీ సర్టిఫికేట్స్ చిన్న చిన్న ఫామ్స్ ఉంటాయి కదా, అది ఏ ఫోర్ షీట్ మీద లైన్గా తీయించేసి ఒకే సంతకం పెట్టించడం ఎలా కదండి. ఏ సర్టిఫికేట్కి ఆ సర్టిఫికేట్ విడిగా మీ దగ్గర ఉండేలాగా ప్రయత్నాలు చేసుకోండి. అప్లికేషన్లో ఏ ఫోటో అయితే పెట్టుకున్నారో ఆ ఫోటోయే మీ దగ్గర కనీసం ఒక టెన్ ఫొటోస్ దగ్గర పెట్టుకోండి. వాడు ఏదన్నప్పటికీ కూడా మీ దగ్గర ఉండాల్సి ఉండాల్సినటువంటివి అనమాట అండి. అలాగే ఇప్పటికే మీరు రాసి పక్కన పెట్టేసుకున్నటువంటి ఆ హాల్ టికెట్, ఈ అప్లికేషను, ఈ ర్యాంక్ కార్డు, అలాగే టెట్ ఒరిజినల్ కార్డు అని అడుగుతున్నారు. టెట్ ఒరిజినల్ కార్డు అంటూ ఏమీ ఇవ్వలేదండి. అది ముందు నుంచి కూడా మార్క్స్ మేము ఒకటి జెరాక్స్ కాపీ లాగే వస్తూ ఉంటుంది వెబ్లో, అది ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా అంటే ప్రతిదీ కూడా మీరు అటెస్టెడ్ చేయించుకుని మూడు కా ఈ మూడు సెట్స్ ఈ ఫొటోస్ దగ్గర పెట్టుకుని కాస్తంత ధైర్యంగా ఉండండి. అంతేగాని ఫస్ట్ మెరిట్ లిస్ట్లో పేరు రాలేదు అనగానే మొత్తం జెరాక్స్లని కాల్ చేయడం, చింపేయడం లాంటి పిచ్చి పిచ్చి పనులు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అదేమీ కాదు, ఇదంతా కూడా మెరిట్ లిస్ట్లో వచ్చినటువంటి నేమ్స్ అన్ని కూడా పైకి ఎక్కుతాయి. అంటే ఇక్కడ విమెన్కి హారిజంటల్ రిజర్వేషను, మిగిలినటువంటి వర్గాలకి వెర్టికల్ రిజర్వేషన్ ఫాలో అవుతున్నటువంటి ఈ క్రమంలో ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేటువంటిది చివరి వరకు మనం నిర్దేశించలేము. కనుక మీరు ఏ క్షణాన్నైనా అది రెడీగా ఉండాలి. కాబట్టి అన్నీ కూడా ఉంచుకోండి. అలాగే ఒకవేళ రాలేదు అనుకోండి, ఇంత తీవ్రంగా ప్రయత్నించినా ఎంత ఎఫర్ట్ పెట్టినా కొన్ని సందర్భాల్లో పరిస్థితులు మనకు అనుకూలంగా లేకపోవచ్చు, లేకపోతే మరి ఇతర కారణాలైనా కూడా కావచ్చు. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు రాబోయేటటువంటి డిఎస్సి గురించి నేను అనడం లేదు, కానీ ఈ ఏడాది చివరిలో వచ్చేటటువంటి నవోదయ కేంద్రీయ విద్యాలయాల పాఠశాలల మీద కూడా మీరు దృష్టి పెట్టండి. అలాగే ఒకవేళ ఇందులో non TET candidates, TET qualify అయినటువంటి వాళ్ళు, మిగిలినటువంటి వారు కనుక ఈ వీడియో చూస్తూ ఉంటే మిత్రులారా, ఖచ్చితంగా ఈ ఏడాది చివరిలో అంటే డిసెంబర్లోగా ఖచ్చితంగా ఏపీ టెట్ ఉంటుంది. మిస్ అయితే కనుక ఇరవై ఇరవై ఆరు జాన్ ఫెబ్లో కానీ జనవరి ఫిబ్రవరిలో కూడా ఖచ్చితంగా ఏపీ టెట్ ఇస్తారు. జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడుకైతే వాళ్ళు మరొక నోటిఫికేషన్ ఇచ్చే వెళ్తారు, ఇది దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ఒకవేళ ఉద్యోగం రానంతరాన లేకపోతే మెరిట్ లిస్ట్లో నేమ్స్ లేనంతరాన ఇంకేం జీవితంలో దేనికి పనికిరామేమని కూడా అనక్కర్లేదు. ఎందుకంటే జీవితంలో అనేక అపజయాలు, అనేక పరాజయాలు ప్రతిదీ కూడా మీరు స్టెప్పింగ్ స్టోన్గా మరల్చుకుంటేనే ఇంతవరకు వచ్చారు. కాబట్టి మీకున్నటువంటి అనేక ప్రయాసాలు, వ్యయాల మధ్య ఈ మీరు చేసిన ప్రయత్నం చాలా గొప్పది. అయితే కొన్నిసార్లు ప్ర పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు అంతే, అంతే తప్ప నెగ్గడానికి కావలసినటువంటి ఎబిలిటీ, క్వాలిటీ నీలో లేదు అని మాత్రం మిమ్మల్ని మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మరొక మెట్టు ఉంటుంది ప్రిపేర్ అవ్వడానికి. కాబట్టి లేనంతరాన ఎవడో ఇంటి పక్కాడు, ఇంటి వెనకాలడు, లేకపోతే గా దారిని పోయేవాడు ఏదో అన్నాడని, నీకు రాలేదు అన్నాడని, లేకపోతే మంచి మార్క్స్ మంచి స్కోర్ చేయలేదు అన్నాడు అని మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో నార్మలైజేషన్ ఫేవర్గా అయింది, కొంతమందికి నార్మలైజేషన్ ఫేవర్గా కాలేదు. ఇవన్నిటి మీద నేను మరొకసారి వీడియో చేస్తాను. కాబట్టి సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.